మెగాస్టార్ తమ్ముడు, పవర్ స్టార్ అన్నయ్య, పార్టీ విజయాన్ని మోసుకొచ్చిన janasena సైనికుడిగా ఆయన పేరు తెలుగునాట మొత్తం ఏ రాష్ట్రమైనా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆయన పేరు అందరికీ చిరపరిచితమే. What could be the contribution of your father really?
అని భయం. ఆయన ఇంట్లోకి వస్తే ఆయన మోటార్ సైకిల్ బయట ఆగితే అప్పుడు దాకా ఇల్లంతా గొడవ గొడవ చేసేది. ఒక మిలిటరీ కమాండర్ క్యాంప్కి వస్తే అందరి అటెన్షన్ అలా అయిపోయేవాడు. మా నాన్న as it is print Pawan Kalyan.
ఓహో,
Is fearless fellow, వాడికి భయం లేదు. నా బిగ్గెస్ట్ రిగ్రెట్ ఇప్పుడు చెప్తా, అంత కష్టపడి మాకు ఇంత జీవితాన్ని ఇచ్చిన మా నాన్నని ఇంత స్వార్థపూరితంగా ఎలా ఉన్నాం మేము? భయం అనే ఒక దీంట్లో అది చేయలేకపోయే అనిపించింది.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటున.
మా అన్నయ్య ఎంత డబ్బు సంపాదించి ఎంత చూస్తున్నా ఆయన చనిపోయేదాకా మా అన్నయ్య మీద ఎప్పుడు ఆధారపడలే. కళ్యాణ్ డైరెక్టర్ అవ్వాలన్నాడు కానీ బట్ వదిన బాగుంటాడు కదండి కళ్యాణ్ హీరో చేద్దామని, హీరో అయితే బాగుంటాడు కదా మనకి ఎవరు మన ఫ్యామిలీ మీరు తప్ప ఎవరు లేరని. తర్వాత అలాగా నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక పర్వతంలో నిలబడ్డాడు కళ్యాణ్ బాబు. ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర. కళ్యాణ్ బాబు ఓ పక్కన నిలబడితే ఏంట్రా వాడొక్కడే ఏంట్రా నీకు సపోర్ట్ చేది, వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటాడు, నేను కూడా తీసుకుంటా, అన్నయ్య వచ్చి నిలబడ్డాడు.
అది విన్ అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడే the way he touched the feet of Chiranjeevi garu and Surekha garu.
అందని ఆకాశం దించావయ్యా మా కోసం, మన్నులో మొలకలన్నీ మిన్ను చుట్టి రావాలని.
మళ్ళీ మా వదిన మీద విపరీతంగా జోకులు వేస్తాడు, మా వదిన ఆడి మీద జోకులు వేస్తుంది. కానీ మళ్ళీ ఏదన్నా ఇది వచ్చినప్పుడు మా ఆయన చాలా దగ్గర తీసుకుంటాడు. అంటే వాడిని చిన్నప్పటి నుంచి తన దగ్గర పెరిగాడు కదా.
చాలా గొప్పవాళ్ళు అనిపించుకున్న వాళ్ళు చెయ్యలేని పని నిహారిక చేసి చూపించింది.
కమిటీ కుర్ర వాళ్ళు సక్సెస్ ఒకటి కాదు తమ్ముడు, she produce more than.
ఇప్పుడు వెబ్ సిరీస్లు చేయొచ్చు, వెబ్ సిరీస్లు బ్రహ్మాండంగా చేయొచ్చు. So you must been a branding there.
She ఎంత బ్రాండింగ్ అన్నా she brand.
100%. As a father Varun Babu marriage అయింది, how they are living అన్న దాని మీద
బయట వింటున్నాను నా కొడుకు దామతోటి
క్లోజ్గా ఉంటున్నాడు.
రిలేషన్షిప్ అంటే.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ మియా విషయంలో అది మేము చేసాం.
మీ హరికృష్ణ
పిల్లలు నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీకు చెందిన వాళ్ళు కాదంటాడు. పిల్లలు నీ నుంచి వచ్చారు కానీ నీకు చెందిన వాళ్ళు కాదు, వాళ్ళదంటూ ఒక ప్రపంచం ఉంటుంది.
నాన్న has always been my biggest supporter actually. నేను ఏది చేసినా.
Anything can go wrong in my life, but at least I have a great father.
పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే తనపై కురిపిస్తా, చల్లని హాయి నందిస్తా.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. Absolutely special touch. ఆయన మెగాస్టార్ తమ్ముడు, పవర్ స్టార్ అన్నయ్య, వెరసి మెగా బ్రదర్గా ఒక అత్యుత్తమ అత్యున్నత శిఖరాలను అధిరోహించిన గొప్ప పార్టీ విజయాన్ని మోసుకొచ్చిన janasena సైనికుడిగా ఆయన పేరు తెలుగునాట మొత్తం ఏ రాష్ట్రమైనా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆయన పేరు అందరికీ చిరపరిచితమే. ఆయనే మెగా బ్రదర్ నాగేంద్ర బాబు గారు ఇప్పుడు మనతో పాటు ఈ ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారు. ఇది కూడా చాలా ప్రత్యేకమైన కార్యక్రమం, ఎందుకంటే ఫాదర్స్ డే సందర్భంగా ఆయన పిల్లలిద్దరూ కూడా, ఒక ఆయన పెద్ద హీరో అయ్యారు, డాటర్ ఏమో బ్రహ్మాండమైన ప్రొడ్యూసర్, కమిటీ కుర్రాళ్ళు అనే ఒక గ్రేట్ ఫిల్మ్ తీసి ధన విజయాలు, ఘన విజయాలు, అవార్డులు, రివార్డులు అన్నీ సంపాదించిన ఒక మంచి ప్రొడ్యూసర్ ఆవిడ అవడం అన్నది కూడా ఇక్కడ ప్రత్యేకంగా నేను చెప్పాలి. ఇవన్నిటినీ క్రోడీకరించి ఇవన్నీ కుప్పగా పోసి ఇప్పుడు ఆయన అభిప్రాయాలు, ఆయన ఆలోచనలు తెలుసుకునే కార్యక్రమం అది. మీ అందరి తరఫున ఆయన నేను సాదరంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. సార్ నమస్తే sir.
నమస్తే Nagendra
Sir, so nice of you sir. అసలు ముందు ఎందుకంటే మీరు ఈ మధ్య రోజుల్లో దేనికి ఎక్కడ ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నది జరగలే, మమ్మల్ని ఆనర్ చేసి ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నది.
ఇక్కడ నిన్ను ఆనర్ కాదు నాగేంద్ర, నీకు నాకు మద్రాస్ నుంచి పరిచయం. నువ్వు ఒక సినిమా మ్యాగజైన్ జర్నలిస్ట్గా ఉన్నప్పటి నుంచి నీకు ఎంత ఇప్పుడు ఏజ్?
నాకు 60.
Old 60? You're younger than of course. So నేను 30, 20, 32 years అప్పటి నుంచి నేను చూస్తున్నాను, లాంగెస్ట్. సో మామూలుగా నువ్వు రెగ్యులర్గా ఛానల్స్లో చేస్తుంటే నేను ఎప్పుడు ఇవ్వలే ఇంటర్వ్యూ. <laughs> అడిగేవాళ్ళు, అడగలేదు, లేకపోతే నీకు ఇవ్వలేదు తెలియదు మొత్తానికి. బట్ ఇది ఎందుకో నాకు కూడా ఫాదర్స్ డేకి నువ్వు అడిగావు కాబట్టి నీవైతే బెటర్ క్వశ్చన్ చేయగలుగుతావు, కంటెంట్ అడుగుతావు. మిగతా చాలామంది ఏమో పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఉండి అడగరని చెప్పి క్వశ్చన్స్ కానీ, క్వశ్చన్ బట్టి ఆన్సర్ ఉంటుంది ఆయన. క్వశ్చన్ ఏదో యావరేజ్గా వేసుకుంటే అవి చెప్పేది కూడా ఏం రాదు. అందుకని నువ్వు నీ దగ్గర బాగుంటుంది అని చెప్పి, సరే మనోడు మనకి ఎప్పటి నుంచో పరిచయం అయినోడు నాగేంద్ర, సరే తనకి బాగుంటుందని చెప్పి చేశాను.
Thank you. Thank you so much sir, thank you so much. అంటే ఈ ఫాదర్స్ డే అన్నది దీనికి ఎన్ని కోణాలు ఉన్నాయంటే, మీరు ఒకరికి ఒక ఫాదర్ సన్, మళ్ళీ మీకిద్దరు చిల్డ్రన్, మీది ఒక మిడిల్ ప్లేస్. అక్కడ చిరంజీవి గారికి యువతల కళ్యాణ్ గారికి మధ్యలో అక్కడ, ఇక్కడ ఫాదర్కి చిల్డ్రన్కి మధ్యలో ఇక్కడ. సో ఒక విచిత్రమైన స్థానం మీది. నాన్నగారు తాలూకా అంటే తర్వాత రోజుల్లో చిరంజీవి గారు పెద్ద హీరో అయిపోవడం, ఆయన ఇంపాక్ట్ కానీ, లేకపోతే ఆయన తాలూకా సహకారం, ఆయన తాలూకా ఆదరణ అవన్నీ తర్వాత ప్రారంభమయ్యాయి. కానీ ముందంతా ఫాదరు, ఆయన ఉద్యోగం, ఆయన దగ్గర పెరగడం, ఆయన మిమ్మల్ని చదివించడం, ఆయనే కదా మొత్తం సర్వస్వం ఆయనే.
అంతే అంతే.
సో అక్కడ అసలు ఈ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఫాదర్ కాంట్రిబ్యూషన్ ఇది అని ఏమనిపిస్తుంది మీకు? You have seen a bigger span of life. ఒకసారి చిరంజీవి గారు పెద్ద హీరో అయిన తర్వాత, but when you look back, what could be the contribution of your father really, psychologically, morally or whatever?
అంటే ఇది అన్ని రకాలుగా చెప్పాలంటే, అంటే నేను ఎప్పటి నుంచో నాకున్న బిగ్గెస్ట్ పెయిన్, నేను మా నాన్నకి సరిగ్గా ఏవి అంటే ఆయనకి సరిగ్గా రెస్పాండ్ కాలేదు అని అనిపిస్తుంది ఇప్పటికి. ఎందుకంటే అదే బహుశా అది మోస్ట్ ఆఫ్ the Sons, కూతుళ్ళు కొడుకులు ఎవరైనా చిల్డ్రన్కి they always respect, love, prefer mother first point. And mother point of వ్యూలో మదర్ చెప్పేదాన్ని బట్టి ఫాదర్ని చూస్తారు. ఫాదర్ ఒక్కోసారి పిల్లలతోటి కమ్యూనికేట్ అవుతాడు, ఒక్కోసారి కమ్యూనికేట్ కాలేడు. అతనికి ఉన్న పని ఒత్తిడి వల్ల అయితేనో లేకపోతే సర్లేని ఏదో ఏదో మొత్తానికి కొంతమంది స్ట్రిక్ట్గా ఉంటారు, లోపల విపరీతమైన ఎఫెక్షన్ ఉన్న కొంతమంది కమ్యూనికేట్ చేయగలుగుతారు.
ఇవన్నీ ఉంటేగా చాలా మందికి. ఎందుకంటే ఫాదర్ ఎప్పుడు పిల్లలకి కొంచెం భయపడే ఫిగర్. అంటే ఇంట్లో కమాండరు, అదే కమాండర్ కాదు, ఇతను ఒక కొంచెం టఫెస్ట్ పర్సన్ కింద పిల్లలకి ట్రీట్మెంట్ ఫీల్ అవుతుంది. కొంతమంది ఫాదర్స్ ఉంటారు, లవ్లీగా ఉంటారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.